దక్షిణ అయోధ్యగా భాసిల్లుతున్న భద్రాద్రి రాములోరి కళ్యాణం కోసం ముస్తాబైంది. పట్టణాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుతున్నారు అధికారులు. రామాలయం, కళ్యాణ మండపం పరిసర ప్రాంతాల్లో చలువ పందిళ్లు చాందినీ వస్త్రాలతో అలంకరిస్తున్నారు. ఆలయాన్ని విద్యుత్ దీపకాంతులతో చేపట్టడంతో దేదీప్యమానంగా ప్రకాశిస్తుంది. ఏప్రిల్ 6న సీతారాముల కళ్యాణం, 7న రాములోరి పట్టాభిషేకం జరగనుంది. రాములోరికి తలంబ్రాలు, పట్టు వస్త్రాలు సమర్పించేందుకు సీఎం రేవంత్ రెడ్డి రానున్న నేపథ్యంలో విస్తృత బందోబస్తు ఏర్పాట్లు చేస్తున్నారు. శ్రీరామనవమిని పురస్కరించుకుని శ్రీ సీతారాముల తిరుకల్యాణం, శ్రీరామ పునర్వసు దీక్ష ప్రారంభం కానున్నాయి. ఏప్రిల్ 7న మహాపట్టాభిషేకం, 8న సందస్యం నిర్వహించనున్నారు. 12న చక్రతీర్థం, ద్వాదశ ప్రదక్షిణాలు, ద్వాదశ ఆరాధనలు, శ్రీపుష్పయాగంతో ఉత్సవ సమాప్తి అవుతుంది. బ్రహ్మోత్సవాలను పురస్కరించుకుని ఏప్రిల్ 12 వరకు ఆలయంలో నిత్య కళ్యాణాలను నిలిపివేయనున్నారు. భద్రాచలంలో రాములోరి కళ్యాణాన్ని వీక్షించేందుకు లక్షలాదిగా భక్తులు తరలిరానున్న నేపథ్యంలో విస్తృత స్థాయిలో ఏర్పాట్లు చేస్తున్నట్లు ఈవో ఎల్ రమాదేవి తెలిపారు. ఆలయ భద్రాచలం పర్ణశాలలో భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు చేస్తున్నారు. ఈసారి నిర్వహిస్తున్న బ్రహ్మోత్సవాలకు 2.5 కోట్ల బడ్జెట్ రూపొందించారు. ఇందులో సుమారు 1.5 కోట్లు ఇంజనీరింగ్ విభాగం ఆధ్వర్యంలో పనుల కోసం కేటాయించడం జరిగింది. మిథిలా స్టేడియంలో కళ్యాణ మండపాన్ని 24 సెక్టార్లుగా విభజించగా అందులో 31,000 మంది ప్రత్యక్షంగా కళ్యాణాన్ని వీక్షించే వీలుంది. ఈసారి ఎండల తీవ్రత అధికంగా ఉండడంతో మిథిలా స్టేడియంలో అన్ని సెక్టార్లలో కూలింగ్ ఛాంబర్లు ఏర్పాటు చేయడం జరిగిందని కలెక్టర్ తెలిపారు. భద్రాచలంలో శ్రీ సీతారాముల కళ్యాణం పూర్తయిన తర్వాత బుకింగ్ చేసుకున్న భక్తులకు తలంబ్రాలను హోమ్ డెలివరీ చేస్తారు. రాములూరి తలంబ్రాలు కావాలనుకునే భక్తులు టీజీఆర్టీసీ లాజిస్టిక్ కేంద్రాల వద్ద లేదంటే సంస్థ వెబ్సైట్ tgsrtclogistic.co.inలో ఓపెన్ చేసి 151 రూపాయలు చెల్లించి మీ పూర్తి వివరాలు నమోదు చేసుకోవాలి. భక్తులు సంస్థ మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్లను సంప్రదించినా అలా అయినా నేరుగా ఆర్డర్ చేయవచ్చు. భక్తులు తలంబ్రాల సేవ పొందాలనుకుంటే TGSRTC call centre phone number 04069440000 లేదా 04069440069 సంప్రదించి కూడా బుకింగ్ చేసుకోవచ్చని అధికారులు తెలిపారు.